అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కొన్ని కొన్ని తిథులు కొన్ని కొన్ని పనులకు పని పనిచేస్తాయి. ఏ కానీ ఒక ఉత్కృష్టమైనటువంటి తిథి ఉంది. ఆ తిథిలో గనక మనం కొన్ని పనులు గనక చేస్తే ఖచ్చితంగా ఆ తిథిలో చేసినటువంటి పనుల వల్ల కార్యజయం కలుగుతుంది, అనారోగ్యం పోతుంది, ఆపదలు నశిస్తాయి అన్నమాట. ఏ ఆపద మన దగ్గరికి రాదు. ఆపదలు పోయినా అనారోగ్యం పోయినా అదే కదండి మనకు కావాల్సింది. అటువంటి ఉత్కృష్టమైనటువంటి తిథి ఏంటో మనం ఆ తిథి గురించి మనం తెలుసుకుందాం. అదే అష్టమి తిథి. సాధారణంగా అష్టమి తిథి అనగానే చాలా మంది భయపడిపోతారు. కృష్ణుడు అష్టమి తిథి నాడు పుట్టాడు కాబట్టే ఆయన అంత అష్ట కష్టాలు పడ్డాడు, ఏనాడు సుఖపడ్డాడు గనక శ్రీకృష్ణుడు అని అనుకుంటాం. కానీ అష్టమి తిథి నాడు పుట్టడం వల్లే ఎన్ని ఆపదలు వచ్చినా అన్ని ఆపదలని ఆయన దాటుకున్నాడు, అంతమందిని సంహరించాడు, అవతల వాళ్ళు హరి అన్నారు. అది అష్టమి తిథి యొక్క ప్రాముఖ్యత. అష్టమి తిథి వల్ల ఆయనకి అష్టభార్యలు లభించి ఆయన యొక్క బాధ నివారణ కూడా చేశారు. అష్టమి తిథి ఎందుకు మంచిదో తెలుసా? అష్టమి తిథి నాడు వైద్యుని దగ్గరికి వెళ్ళినా, అష్టమి తిథి నాడు మీరు ఏదైనా అనారోగ్యానికి ఔషధం తీసుకున్నా అది చాలా సత్వరంగా ఫలితాన్ని ఇస్తుందని చెప్పి చరక సంహితలో చెప్తారు. చరక సంహిత అన్నది ఆయుర్వేద గ్రంథం. చరకుడు రాశాడు దాన్ని, ఆయనే స్వయంగా చెప్పారు. అంచేత అష్టమి తిథి అంటే భయపడిపోనక్కర్లేదు. అష్టమి వ్యాధి నాశిని అనేది ప్రసిద్ధమైనటువంటి వాక్యం. అష్టమి నాడు మీరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, ఎలాంటి వైద్యం చేయించుకోండి, సక్సెస్ఫుల్గా మీరు ఆ రోగం నుంచి బయటకు వచ్చేస్తారనమాట. అంత గొప్ప తిథి అష్టమి తిథి. మరి అష్టమి అన్నది కేవలం ఒక్క శక్తి కాదు, ఎనిమిది శక్తుల యొక్క సమ్మేళనం అష్టమి తిథి. అందుకే దానికి అంతటి ప్రాముఖ్యత. మనకి చూడండి, నవరాత్రుల్లో కూడా దుర్గాష్టమి చాలా పవర్ఫుల్ డేగా చెప్పుకుంటాం. దుర్గాష్టమి తర్వాత మహర్నవమి కదా. అంచేత అష్టమి అన్నది ఎనిమిది శక్తుల యొక్క సమ్మేళనం. ఆ రోజు వైద్యపరమైనటువంటి ఏ పని చెయ్యాలన్నా అష్టమి తిథి చాలా మంచిది. సర్వ ఆపదలు నివారణ అవ్వడానికి మనం కాలభైరవుణ్ణి పూజిస్తాం. అష్టమి తిథి నాడు కాలభైరవుడి దగ్గర దీపారాధన చేసి ఇప్పుడు చెప్పుకోబోయేటటువంటి మంత్రాలను పఠించినట్లయితే కాలభైరవుని యొక్క రక్షణ కూడా మనకి ఖచ్చితంగా లభిస్తుంది. అంత ఉత్కృష్టమైనటువంటి తిథి అష్టమి తిథి. శివపురాణం ప్రకారం అష్టమి తిథి నాడు కాలభైరవుని యొక్క ఆరాధన ఎవరు చేస్తారో వాళ్ళు సర్వ ఆపదల నుంచి బయటపడమే కాకుండా కాలభైరవుని యొక్క రక్షణ కూడా పొందుతారు. ఆ మంత్రాలు ఏంటంటే ఓం కాలభైరవాయ నమః అన్నది ఒక మంత్రం. నూట ఎనిమిది సార్లు జపం చేయండి. అష్టమి తిథి నాడు కాలభైరవుని యొక్క చిత్రపటం ఉంటే ఆ చిత్రపటం ఎదురు ఉండగా దీపారాధన చేసి ఈ మంత్రాన్ని పఠించడమే. లేకపోతే కాలభైరవుడు ఉండేటటువంటి మనకి శివాలయం ఉంది కదా, శివాలయం దగ్గరికి వెళ్ళిపోయి కాలభైరవుని యొక్క సన్నిధిలో కూర్చుని మంత్రాన్ని జపం చేసిన, అష్టమి తిథి నాడు ఈ మంత్రాన్ని జపం చేసినా కూడా అంత ఫలితము ఉంటుంది. కా ఓం భయహరణంచ భైరవ అన్న మంత్రం. ఈ రెండు మంత్రాలను జపం చేస్తూ కాలభైరవుని యొద్ద దీపారాధన చేసి మనం పఠించినట్లయితే అన్ని రకాల ఆపదల నుంచి మనం బయటపడతాం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.